ఆంజనేయ దండకం పోకార్చును భయము, చేకూర్చును అభయం సర్వకాల సర్వావస్థలందు. ఆంజనేయ దండకం పోకార్చును భయము, చేకూర్చును అభయం సర్వకాల సర్వావస్థలందు. శ్రీ హనుమాన్ చాలీసా భక్తితో నిత్య పఠనం శుభములకు ఆరంభం విజయములకనుబంధం. శ్రీ హనుమాన్ చాలీసా భక్తితో నిత్య పఠనం శుభములకు ఆరంభం విజయములకనుబంధం. ఆంజనేయ దండకం పోకార్చును భయము, చేకూర్చును అభయం సర్వకాల సర్వావస్థలందు. సుందరకాండ పారాయణం గృహముల కడగండ్లకు వీడుకోలు, వివాహాది శుభకార్యములకు స్వాగతాలు. సుందరకాండ పారాయణం గృహముల కడగండ్లకు వీడుకోలు, వివాహాది శుభకార్యములకు స్వాగతాలు. ఆంజనేయ దండకం పోకార్చును భయము, చేకూర్చును అభయం సర్వకాల సర్వావస్థలందు. ఆంజనేయునికి చేయు ఆకు పూజ, అప్పాలు అలంకరణలు, వడమాల నివేదనలు, ఎల్ల జనులకు హితకరణములు. ఆంజనేయునికి చేయు ఆకు పూజ, అప్పాలు అలంకరణలు, వడమాల నివేదనలు, ఎల్ల జనులకు హితకరణములు. ఆంజనేయ దండకం పోకార్చును భయము, చేకూర్చును అభయం సర్వకాల సర్వావస్థలందు.